ఇందాక మీరు చెప్పారు కదా సార్, హార్మోనల్ థెరపీ అంటే అంటే అసలు అంటే ఏంటి, అది ఎలా, ఎప్పుడు చేస్తారు?
హార్మోనల్ థెరపీ అంటే ఏంటి అంటే, సి యాక్చువల్గా గైడ్ లైన్స్ ప్రకారం కూడా ఏంటి అంటే, బేస్డ్ ఆన్ ఎస్ఓసి అంటే స్టాండర్డ్ ఆఫ్ కేర్లో ఏంటి అంటే, no patient should go for gender affirmative surgeries unless he has completed hormonal therapy. That is a rule.
Okay
Patient first hormonal therapy complete చేయాలి. చేసుకున్న అట్లీస్ట్ అంటే దానికి కూడా ఒక పీరియడ్ టైం ఉంది. Twelve months of hormonal therapy is a must and a mental health professional should approve that also.
okay
Patient hormonal therapy తీసుకుంది, హార్మోనల్ థెరపీ తీసుకున్నాక తను ఏ జెండర్కి మారాలనుకుంటుందో ఆ పేషెంట్, ఆ క్లయింటెల్, ఆ కమ్యూనిటీతో అట్లీస్ట్ ట్వెల్వ్ మంత్స్ గడుపు ఉండాలి టైం.
okay
ఈ కండిషన్స్లోనే we plan for surgery. These are all custom made guidelines ఉన్నాయండి.
okay.
ఐప్యాత్ గైడ్ లైన్స్, డబ్ల్యూప్యాత్ గైడ్ లైన్స్ అని ఉంటాయి. ఆ గైడ్ లైన్స్ ప్రకారమే ఫాలో అవుతాం.